నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే ఇదే ప్లేస్లో పెట్టి అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ నల్గొండకు చెందిన అన్నయ్య పేరు వచ్చేసి కరీముల్లా అన్న పేరు అయితే, ముట్టుగూడ మసీద్ ముందు అయితే అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే, అక్కడ నుంచి అయితే నాకైతే అన్నయ్య ఫోన్ చేసి ఈ బండి నాకు కావాలని చెప్పేసి అని అయితే ఒక 50,000 రూపాయలు అయితే టోకెన్ పంపాడు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఈరోజు పేమెంట్ చేస్తే నేను ఈ బండి తీసుకొని కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అన్నయ్య వాళ్ళకి కూడా చెప్పాను, అన్న మీరు వస్తా అంటే రండి అని చెప్పేసి అన్నాను. ఫస్ట్ ఆలోచించుకున్నారు వద్దామా లేదా అని. దాని తర్వాత ఇంకా మీ వచ్చిన ఖర్చులు ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి అని కంటైనర్కి ఇచ్చేయను అని చెప్పేసి అని అంటే ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి. 2017 model, limited edition vehicle. Vehicle మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. కేవలం 43,000 44,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఓన్లీ సర్వీస్ సెంటర్ ఫ్రీ సర్వీస్లే బండిలో జరిగాయని చెప్పేసి నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. సరే అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. 2017 లిమిటెడ్ ఎడిషన్ వెహికల్ అండి. First owner vehicle. Tyre condition చూసుకోవచ్చు. ఆల్రెడీ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే ఉంది. ఎక్ బారి చాబీ సార్. డాక్యుమెంట్స్ కూడా చూపిస్తాను ఏమేమి పంపిస్తున్నాను బండితో పాటు అని. 43,280 కిలోమీటర్లు. ఇది టచ్ స్క్రీన్ ఆఫ్టర్ మార్కెట్ అయితే అన్నయ్య వాళ్ళు అయితే ఎంచుకున్నారు. ఆఫ్టర్ మార్కెట్ అయితే ఇది టచ్ స్క్రీన్ కావాలని చెప్పేసి అయితే అన్నయ్య వాళ్ళు అయితే ఎంచుకున్నారు. దీనికి 2 ఇయర్ బ్యాగ్స్ అయితే లిమిటెడ్ ఎడిషన్ కాబట్టి దీనికి ఈ క్రోమ్ ఫినిషింగ్ ఇవన్నీ కూడా కంపెనీ ఫిట్టెడ్ అండి. అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి దీనికి. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. హెచ్డి కెమెరా పెట్టిమంటే హెచ్డి కెమెరా పెట్టించాను. దీనికి రేర్గా టూ వేయించాను, వెనకాల బంపర్. దీంట్లో కొన్ని సామాన్లు నేను ఇంతకుముందు మైపాల్ రెడ్డి అన్న అని చెప్పేసి అని నా బ్రదరే అన్నకి నేను 4-5 బండ్లు ఇచ్చాను. నా దగ్గరే మొత్తం వాళ్ళ బావగారికి అందరికి కూడా నా దగ్గరే ఉన్నాడు బండ్లు అయితే. సో దాంట్లో కొన్ని యాక్సెసరీస్ కావాలంటే ఈ బాక్సులు ఇవి పెట్టి, ఇది ఈ బండిలోది ఫస్ట్ కంపెనీ బండితో పాటు వచ్చిన ప్లేయర్ ఇది. కొన్ని యాక్సెసరీస్ కావాలంటే వేసి పంపించేస్తున్నాను. అన్నయ్య వాళ్ళు హైదరాబాద్లో, మా అన్నయ్య వాళ్ళు అయితే అక్కడ హైదరాబాద్లో అయితే తీసుకుంటారు. కంటైనర్ పోతుంది కాబట్టి.
ఈ ఆర్సీ ఒకటి, ఈ 29/30 సేల్ లెటర్స్ ఉంటాయి ఇవి. ఇవి ఒకటి నేను అన్నయ్య వాళ్ళకైతే కొరియర్ చేస్తాను, ఎందుకంటే ఇవి బండితో పాటు పంపించాను. ఇక్కడ మిస్ అయితే ప్రాబ్లం అవుతుంది. ఇంకా చూసుకోవచ్చు ఇన్సూరెన్స్, అది సారీ పొల్యూషన్ ఇన్సూరెన్స్ అన్నయ్య వాళ్ళకైతే పీడిఎఫ్ చేస్తాను. ఇది customer ID proofs, Aadhaar card, PAN card, బండి మాన్యువల్స్. ఓకే, ఈ బ్యాటరీ వారంటీ కార్డు కూడా ఉంది. ఇవన్నీ కూడా పంపిస్తున్నాను. ఇంతవరకు అయితే నేనైతే కొరియర్ అయితే చేస్తాను. దీనికి రెండవ నెల వరకు, 2026 రెండవ నెల వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ప్లస్ 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉంది బండి పైన. ఇన్సూరెన్స్లో 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉంది. ఇప్పుడు ఈ బండి అయితే మన హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి 6,32,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇచ్చారు. 6,32,000 రూపాయలు విత్ ఎన్ఓసి తోటి. కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అండి. ఇప్పుడు ఈ బండి అయితే 2017 మోడల్ అండి. 2017 మోడల్, 43, 44 తిరిగింది. ఒరిజినల్ వెహికల్ అండి. ఈ బండి అయితే అన్నయ్య వాళ్ళకైతే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.